Bhakthi T V ప్రేక్షకులందరికీ నమస్కారములతో, చూస్తూ ఉండగానే ఒక సంవత్సరం గడిచిపోతోంది. శంకర భగవత్పాదుల వారు శివాపరాధ క్షమాపణ స్తోత్రం అనేటువంటి స్తోత్రం చేస్తూ చక్కటి శ్లోకం రాస్తారు. ప్రపంచంలో మనకు భగవంతుడు విలువైనటువంటివి రెండు ఇచ్చాడండి. ఆ రెండింటిని గనక మీరు వృధా చేసుకుంటే జీవితంలో మీరు తిరిగి వీటిని ఎప్పుడూ పొందలేరు. ఈ రెండు మన దగ్గర నుంచి పోయాయి అంటే జీవితంలో ఇక తిరిగి రావు అని భగవత్పాదుల వారు స్పష్టంగా మనకు బోధించాడు. అదేమిటో తెలుసా? ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం ప్రత్యాయంతి గతః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయతరంగభంగచపలం విద్యుచ్చలం జీవితం తస్మాన్మాం శరణాగతం కరుణయా త్వం రక్ష రక్ష అధునా. పశ్యతాం, చూస్తూ ఉండగానే ఆయుర్నశ్యతి, ఆయుర్దాయం గడిచిపోతోంది. ప్రతిదినం యాతి, ప్రతిరోజు వెళ్ళిపోతుంది. క్షయం యవ్వనం, యవ్వనం గడిచిపోయింది, క్షయమవుతోంది. ప్రత్యాయాంతి గతాః పునర్న దివసాః, రోజులు వెళ్ళటమే కానీ తిరిగి మన జీవితంలో ఈ రోజు మన జీవితంలో ఎప్పుడు మనకు తిరిగి రాదు. అందుకే కాలో జగద్భక్షకః, కాలం అనేది జగత్తును భక్షిస్తుంది. అందువల్ల ఏం చెయ్యాలి? లక్ష్మీస్తోయతరంగభంగ చపలం విద్యుచ్చలం జీవితం. మన జీవితం శరత్కాలంలో అర్ధరాత్రిపూట మెరిసేటువంటి మెరుపు లాంటిదండి. అలా మెరిసి వెళ్ళిపోతుంది. అందుకే తస్మాత్, అందువల్ల శరణాగతం కరుణయాత్వం రక్ష రక్ష అధునా. అధునా ఇప్పుడు ఈ సమయంలో హే ఈశ్వరా, నీ శరణం నేను కోరుతున్నా, నేను ప్రార్థన చేస్తున్నా, నన్ను కాపాడు. ఇది Ugadi రోజు చేయాల్సిన స్తోత్రం కాదు, ప్రతి మనిషి ప్రతిరోజు చేయాల్సినటువంటి స్తోత్రం. మనకేమిటి అంటే డిసెంబర్ ముప్పై ఒకటి వస్తే ఒక పండుగ, ఇప్పుడు Ugadi వచ్చింది, రేపు మనకు Ugadi వస్తోంది, Ugadi మనకు పండుగ. ఏది ప్రమాణము అంటే అది అప్రమాణము అని అందరికీ తెలుసు. కానీ ఇది సప్రమాణమైనటువంటి పండుగ. చూస్తూ ఉండగానే మన ఆయుర్దాయం ఒకరోజు ఒక సంవత్సరం తగ్గిపోయింది. ఇవాళటితోని మనకు ఒక సంవత్సరం వెళ్ళిపోతోంది. మన్మథ పోయింది, దుర్ముఖి రాబోతోంది. మనకు మొత్తం అరవై సంవత్సరాలు. ప్రభవాది షష్ఠి సంవత్సరానాం మధ్యే అరవై సంవత్సరాలండి. అందుకే ఒక మనిషి ఒక సంవత్సరంలో పుట్టితే తిరిగి ఆ వ్యక్తి అదే సంవత్సరం గనక చూడగలిగితే అది షష్ఠి పూర్తి అన్నారు. అలా తాను పుట్టిన సంవత్సరం తన జీవితంలో తనకు తిరిగి వస్తే పండుగ చేసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు అరవై సంవత్సరాలు జీవించే భాగ్యాన్ని మనకు కల్పించినందుకు. ఇక ప్రతిరోజు బాగుండాలి కదా. అందుకే మనకు సంవత్సర ఆరంభం కాబోతోంది. సంస్కృతంలో కాలము అన్నారు. ఏమిటి ఇది? కలయతీతి కాలహ, జరిగిపోతూ ఉంటుంది ఇది. కాలం ఆగదు. కాలో జగద్భక్షక. ఈ కాలం అనేది జగత్తును కూడా భక్షిస్తుంది. మనం ఉంటాం, చాలా అశాశ్వతం. మనం గజేంద్ర మోక్షంలో చెప్పినట్టుగా లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుది అలోకంబగు అన్నాడు. అంటే ఎంతమంది పరిపాలించలే, ఎంతమంది రాలేదు, ఎంతమంది వెళ్ళలేదు, ఎక్కడ లెక్క ఉందా? కాబట్టి ఒక చక్కటి క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని మనం అలవాటు చేసుకోవటానికే మన మహర్షులు మనకు పండుగలు నిర్ణయం చేశారు. ముఖ్యంగా జీవితంలో క్రమశిక్షణ అలవర్చుకోవలసినటువంటి పండుగ Ugadi పండుగ. ఈ Ugadi నుంచి మనలో ఒక మార్పు రావాలి. ఆ మార్పు తీసుకురావటం కోసమే ఒక సంవత్సర ఆరంభాన్ని చాలా జాగ్రత్తగా మొదలు పెడితే ఒక విశ్వాసం ఏమిటో తెలుసా? అసలైన విశ్వాసం మనకు ఇప్పుడు రేపు ఉంది. Ugadi రోజు నుంచి ఏదైతే మొదలు పెడతామో అది ఆ సంవత్సరం అంతా దిగ్విజయంగా కొనసాగుతుంది అనే ఒక ప్రబలమైనటువంటి నమ్మకం మన భారతీయ సనాతన ధర్మంలో, సంస్కృతిలో మనకు అనాదిగా కనిపిస్తూ ఉన్నది. ఇగో Ugadi రోజున చేయవలసినటువంటి పనులేమిటి, అసలు Ugadi పండుగను మనం ఎలా ఆచరించాలి? సాంకేతిక మాధ్యమాలు పెరిగిపోయినటువంటి ఈ సంస్కృతిలో, మానవ సంబంధాలు అడుగంటినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్క పలకరింపులు కూడా కేవలమైనటువంటి మెసేజ్ల రూపంలో, అలాగే టీవీల యొక్క స్క్రీన్ల మీద మనం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నటువంటి కృత్రిమమైనటువంటి మానవీయ సంబంధాలు ఏర్పడుతున్నటువంటి ఈ తరుణంలో ఈ ప్రకృతిని అనుసరించినటువంటి ఈ పండుగ మనలో ఏదైనా మార్పు తేగలిగితే మన అది మన మానవ జీవితం బాగుపడ్డట్టు లెక్క. అందుకే మానవ జీవితాన్ని మార్చటం కోసమే మనకు ఈ పండుగ ఏర్పడ్డది Ugadi. అసలు Ugadi అనేటువంటి మాటకు అర్థం ఏమిటి అన్నారు. ఉగం అంటే నక్షత్రముల యొక్క సముదాయం, ఉగా అంటే నక్షత్రం, అది ప్రారంభం. అంటే Ugadi నాడు నక్షత్ర గమనానికి ప్రారంభం, చంద్రుడు గమనాన్ని ప్రారంభించినటువంటి రోజు అన్నారు ఇక్కడ.
విశేషం ఏంటంటే మనకు వరాహ పురాణం చెప్తోంది, చైత్రే మాసి, చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి రోజున, ఈ రోజున వసంతవరత యొక్క ఆరంభపు రోజున బ్రహ్మదేవుడు ఈ సృష్టిని మొదలుపెట్టాట. అందుకే సృష్టి మొదలైనటువంటి రోజు Ugadi అండి. అంటే మన భారతీయులు పెట్టినటువంటి ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటికి రీజన్స్ ఏం లేవు, పెద్ద దాన్ని చెప్పుకోదగినటువంటి పద్ధతులు ఏం లేవు. Ugadi కి ఒక రీజన్ ఉంది, ఒక సంప్రదాయం ఉంది, ఒక తరతరాల విశ్వాసము ఉంది. దీని వెనక భారతీయ మహర్షుల యొక్క పరిశోధనాత్మకమైనటువంటి జీవన విధానం ఉంది. ఇది ఏదో వ్యర్థంగా చెప్పినటువంటి మాటలు కాదు. అందుకే Ugadi అంటే ఇప్పుడు Ugadi వస్తోంది, మనం ఏం చెయ్యాలి? Ugadi రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి, అది గుర్తుపెట్టుకోండి. అంటే మన జీవితంలో ఫస్ట్ మార్పు ఏమిటో తెలుసా? మొదటి మార్పు ఏమిటి అంటే ప్రాతకాలంలో సూర్యోదయాత్ పూర్వం నిద్రలేవటం. పెద్దలు చెప్పినటువంటి మాటలు ఏమిటి అంటే, సూర్యోదయం తర్వాత ఎవడైతే పడుకుంటాడో వాడు నక్షత్ర మండలం ఉన్నంత వరకు నరకంలో పడిపోతాడురా అన్నారు. అంటే నరకంలో పడతాడా లేదా అనేటువంటిది తర్వాత ముచ్చటైనా ముందు వీడు ఉదయం లేవటం ఎంత ప్రాముఖ్యమో ఆ మాట ద్వారా తెలుసుకోవాలి. పడుకోవలసినటువంటి సమయంలో మేల్కొని ఉండటం, మేల్కోవలసినటువంటి సమయంలో పడుకొని ఉండటం ఇవాళ మానవులు ఆచరిస్తున్నటువంటి వికృతమైన కార్యక్రమాలు. అందుకే రాత్రిని ఏమన్నారు తెలుసా? నిషా అన్నారు. నిశాచరుడు అనేటువంటి మాటకు అర్థం ఏమిటి? రాక్షసుడు అని అర్థం. రాత్రిపూట సంచారం చేసేటువంటి వాళ్ళు రాక్షసులు అని మన సంస్కృతి చెప్పింది. మేము సంచారం చేస్తాము అంటే మీరు అవుతారా? అందువల్ల బ్రాహ్మీ ముహూర్తంలో రాత్రి పది గంటలకు పడుకోవాలి, ఉదయం నాలుగు గంటలకు లేవాలి. ఇది మన జీవితంలో మొట్టమొదటి మార్పుకు పునాది. గొప్ప గొప్ప మేధావులంతా కూడా చేయాల్సిన చేసినటువంటి మొదటి పని, ఆచరించినటువంటి మొదటి పని. అయితే మనకు కనీసం ప్రతిరోజు లేవ్వమండి మేము. బ్రాహ్మీ ముహూర్తంలో Ugadi రోజున లేవ్వు. Ugadi రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఉదయం లెవ్వగానే గజేంద్రుడు స్తోత్రం చేసినటువంటి ఆ చక్కటి స్తోత్రమో, లేకపోతే సముద్ర వసనేదేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వమే ఆ భూదేవికి వందనం చేసి, ఆ తరువాత చక్కగా మనం ఏం చెయ్యాలి అంటే దైవ ప్రార్థన చేసి పెద్దలకు నమస్కారాదులు చేసి అభ్యంగన స్నానం చెయ్యాలి. అభ్యంగన స్నానం అంటే మనకు అర్థం కాదు. అభ్యంగనం అంటే ఏమిటి అంటే ఎప్పుడు కూడా స్నానం చేసేటప్పుడు నదీమతల్లుల ప్రార్థన చెయ్యాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధింకురు. అంటే మనం చేసేటువంటి బకెట్ స్నానం అయినప్పటికీ ఒక శ్లోకం ప్రార్థన చేస్తే ఒక దైవీ శక్తి ఉత్పన్నమవుతుంది. అందువల్ల నదీ స్నానం చేసినట్టు లెక్క. చక్కగా స్నానం చేసి అభ్యంగన స్నానం, ఒంటికి నూనె పూసుకొని పెద్దల చేత చక్కగా నూనె పూయించుకొని ఆ తర్వాత పిండితోనో లేకపోతే చక్కటి ప్రకృతి యొక్క శక్తులతోని మనం స్నానం చేస్తే శరీరం చక్కగా వృద్ధి పొందుతుంది. అభ్యంగన స్నానం చేసి విధి విధానంగా భగవత్ పూజ చెయ్యాలి. నూతన వస్త్రధారణం చెయ్యాలి. నూతన వస్త్రధారణం చేసి ఇష్టదేవతా స్మరణం. ఇంకొక మాట ఏమిటి అంటే, ప్రతిరోజు మనం టీ కాఫీలు తాగుతాం కదండి. లేవగానే మనకు గొప్ప అలవాటు ఏమిటి అంటే టీ కాఫీ తాగటం. ఒక చిన్న పని, Ugadi రోజున మాత్రం మీరు ఆ పని చేయకండి. Ugadi రోజున ఉదయం ugadi pachadi తీసుకున్న తర్వాతనే టీ అయినా కాఫీ అయినా, ఒక నియమం ఇది. ఫస్ట్ స్నానం చేసి మంచి దుస్తులు కట్టుకొని మామిడాకులు ఇంటికి కట్టి చక్కగా ముగ్గులు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసి ఇంటిల్లిపాది చక్కగా కూర్చొని అంత కులదేవతా స్మరణ, ఇష్టదేవతా స్మరణ, ఈ స్మరణలన్నీ చేసుకున్న తరువాత ఆనందంగా అందరూ కూర్చొని panchangam అక్కడ పెట్టాలి. panchangam పెట్టి పంచాంగానికి పంచోపచారములతోనైనా పూజ చెయ్యాలి. పంచోపచారములతో పూజ చేసి అప్పుడు ugadi pachadi. Ugadi pachadi ఎలా చేయాలో ఏమిటో మీ అందరికీ తెలుసు, కొత్తగా నేను చెప్పాల్సినటువంటి పని లేదు. దానిలో ఏమి ఉంటాయి అంటే షడ్రుచులు ఉంటాయి. తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, ఒగరు ఉంటుంది, చేదు ఉంటుంది, అన్ని అన్ని చక్కగా జీవితానికి కావలసినటువంటి షడ్రుచుల సమ్మేళనం ugadi pachadi. ఆ ugadi pachadi తయారు చేసి బెల్లంతోని వేప పువ్వు వేసేసి చక్కగా ugadi pachadi చేసి Ugadi పచ్చడిని ముందు భగవంతుడికి ప్రీతిగా నివేదన చెయ్యాలి. చేసి ఇంటిల్లిపాది కలిసి మొట్టమొదటిసారిగా, అంటే టీ కాఫీలు తాగడం కంటే ముందు కూడా Ugadi pachadi చేతిలో వేసుకొని భగవంతుని యొక్క ప్రసాదంగా స్వీకరించి అప్పుడు పంచాంగ శ్రవణం చెయ్యాలి. పంచాంగ పఠనం, పంచాంగ శ్రవణం అంటే మాబోటి వారు చెబితే మీరు వినటం పంచాంగ శ్రవణం, మాబోటి వారు ఇక్కడ కూర్చొని చెప్పటం పంచాంగ పఠనం. రెండింటికి ఒకటే పేరు కాదు. పంచాంగ శ్రవణం చెయ్యాలి, లేకపోతే పఠనం చెయ్యాలి. మీకు బాగా చదువుకోవాల్సి వస్తే panchangam అనగానే మనకు వెంటనే మొదటి పేజీ కాకుండా మన రాశి ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. అది కాదు, అసలు ఏ సంవత్సరానికి వచ్చాం, ఏ సంవత్సరంలో ఉన్నాం, ఇవన్నీ మనకు చక్కగా Ugadi రోజున తెలుసుకోవాలి. అంటే Ugadi రోజున చేయాల్సిన పని ఏమిటి అన్న ప్రశ్నలకు ఈ సమాధానాలు ఇవన్నీ. ముందు మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? సంకల్పం తెలుసుకోవాలి. ఇది ఏ సంవత్సరం, అసలు ప్రభవాది షష్ఠి సంవత్సరములలో ఈ సంవత్సరానికి ఉన్నటువంటి చైత్రే మాసే ససర్జే బ్రహ్మ అని అన్నాడు కదా. ఈ చైత్రమాసంలో బ్రహ్మదేవుడు సృష్టించాడు అన్నప్పుడు అసలు ఈ సంవత్సరము ఎంత అంటే బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభించినటువంటి దినం Ugadi. ఇలా ఆరంభమైనటువంటి సృష్టి నేటికి భారతీయ శాస్త్రజ్ఞుల యొక్క ప్రకారం, భారతీయ మహర్షులు ఆవిష్కరించినటువంటి విధానం ప్రకారంగా కనుక చూస్తే నేటికి నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు సంవత్సరాలు గడిచాయి.
ఎంత స్పష్టమైన లెక్క ఉందండి. సృష్టి ఆరంభమై సృష్టి ఆరంభమైనటువంటి లెక్క అంటే బ్రహ్మణః ద్వితీయే పరార్ధే అని అని చెప్పుకుంటాం సంకల్పంలో. బ్రహ్మణః ద్వితీయ పరార్థం అంటే బ్రహ్మదేవుడికి మొదటి యాభై సంవత్సరములు గడిచి రెండవ పరార్థంలో ఉన్నాడు. ఇది మనకు వచ్చింది. ఇక్కడ ఇలా ఆరంభమైనటువంటి సృష్టి నేటికి నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు సంవత్సరాలు గడిచింది. ఈ క్రమంలో నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట పదిహేడవ సంవత్సరం రేపు ప్రారంభం కాబోతున్నది. ఇది మనకు లెక్క. మనకు ఒక లెక్క ఉంది. ఇది ప్రమాణం, ఇది శాస్త్రబద్ధమైనటువంటి లెక్క. వేదము చెప్పిందే మనకు ధర్మం, వేదాంగమైనటువంటి జ్యోతిష్యం చెప్పింది మనకు ప్రమాణం. కాబట్టి ఈ ఆధునికత, సైన్సు వీటితో వీటిని పోల్చలేవు. యంత్రాలు పాడైతాయేమో కానీ, పాడైపోయి అవి తప్పు చూపించగలవేమో కానీ, ఈ సమస్తమైనటువంటి సృష్టిని దాటినటువంటి భారతీయ మహర్షి యొక్క అతీంద్రియమైనటువంటి జ్ఞాన దృష్టి మాత్రం ఎప్పటికీ పాడు కాదు. ఇది జ్ఞాన దృష్టితో కనుగొన్నటువంటిది, పరిశోధనాత్మకమైనటువంటి దృష్టితో కనుగొన్నది కాదు. ఇక్కడ జ్ఞాన దృష్టితో భగవద్ అనుగ్రహంతో ఆవిష్కరించబడినటువంటి శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి ఇక్కడ ఈ జ్యోతిష్ శాస్త్రంలో మనకింత స్పష్టంగా చెప్పబడ్డది. అటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని పట్టుకొని ఇది ప్రమాణం కాదు అని చెప్పటం అవివేకం. అసలు Ugadi అంటేనే మనకు జ్యోతిష్యము, లెక్క. ఎంత ఎంత లెక్క ఉందండి ఇక్కడ చూడండి, ఎంత స్పష్టంగా మనకు panchangam లో కనబడుతున్నది. క్రీస్తు శకం ఐదు వందల ఐదులో వరాహమిహిరుడు చక్కటి సిద్ధాంతాలు మనకు చూపించాడు. కాబట్టి పొద్దున్నే కూర్చొని చక్కగా panchangam ను తీసి మనం చూడాలి. యుగ ప్రమాణం ఏమిటి? ఇది ఎన్నవ యుగం? ఇరవై ఎనిమిదవ మహాయుగం. ఇరవై ఎనిమిదవ మహాయుగంలో మనం ఏ యుగంలో ఉన్నాం? కలియుగంలో ఉన్నాం. ప్రస్తుతం కలియుగంలో ఏ కల్పంలో ఉన్నాం? శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ప్రథమ పాదంలో ఉన్నాం. కృతయుగం ఎన్ని సంవత్సరాలు? కృతయుగము అద్భుతం మనకు, పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాత్మకమైనటువంటి కలియుగంలో ఇప్పుడు ప్రథమ పాదంలో ఉన్నాం. అంటే ఒక్కొక్క పాదానికి లెక్క పెట్టుకున్నట్టయితే ఒక లక్ష ఎనిమిది వేల సంవత్సరాలు ఒక పాదం, ఒక లక్ష ఎనిమిది వేల సంవత్సరాలు రెండవ పాదం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక లక్ష ఎనిమిది వేల సంవత్సరాల మొదటి పాదంలో మనకు ఒక శకం ఉంది, క్రీస్తు శకమే మనకు ప్రమాణం కాదు. ఇది ఆధునికంగా యూనివర్సల్గా చెప్పుకునేటువంటి మాట. కానీ భారతీయ మహర్షులు మనకేం చెప్తున్నారు అంటే ఇక్కడ స్పష్టంగా మనకేమిటి అంటే ఆదిశంకరాచార్య అబ్దాహ అంటే రెండు వేల ఎనభై ఏడు, విక్రమార్క అబ్దాహ రెండు వేల ముప్పై ఏడు, శ్రీరామానుజాబ్దాహ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, శాలివాహన శకాబ్దాహ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఇంత స్పష్టంగా పంచాంగ గణనం పంచాంగంలో లెక్క ఉన్న తర్వాత మనం ఎందుకు ఇంకా బాధపడాలి? కాబట్టి ఈ ఈ ఆధునికమైనటువంటివి వాటిని కాకుండా ఈ పంచాంగంలో ఉన్నటువంటి వాటిని మనం చెప్పుకొని ఇక తప్పకుండా Ugadi రోజున మొట్టమొదలు Ugadi పచ్చడితో రోజు మొదలు పెట్టడం, పంచాంగాన్ని తప్పకుండా వినటం, ఈ రెండు పనులు. ఈ రోజున తప్పకుండా ఆలయ సందర్శనం చేయడం మర్చిపోవద్దు. మీకు సమీపంలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి నిన్నటి వరకు నాకెన్నో బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతలన్నీ తొలగించుకోదలుచుకున్నా స్వామి మంచి సద్బుద్ధిని కలిగించు అని కుటుంబ సమేతంగా ఒక ఆలయాన్ని దర్శించుకోవటం మూడవ ముఖ్యమైనటువంటి పని. ఇక Ugadi నుంచి మనకు తొమ్మిది రోజులు ఏమంటారు అంటే వసంత నవరాత్రోత్సవములు అని అంటాం. తొమ్మిది రోజులు ఇవి. ఈ వసంత నవరాత్రోత్సవములు మనం ఎలా ఆచరించాలి అంటే శ్రీరామ నవరాత్రములు మనకు సరిగ్గా నేటికి అంటే తొమ్మిది రోజుల తర్వాత శ్రీరామ కళ్యాణం, సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు రామాయణ పారాయణం చేయటం చాలా ఉత్తమం. రామాయణం వినటం కానీ, రామాయణం చెప్పటం కానీ, రామ స్తోత్రాలు చేయడం కానీ, రామరక్షా స్తోత్ర పారాయణం చేయటం కానీ చాలా శుభాన్ని ఇస్తుందండి మీ అందరికీ కూడా. అందువల్ల అది మీరు బాగా ఆచరించండి. ఇంకొక విషయం ఏమిటి అంటే చలివెందరలు ఏర్పాటు చేయటం. చలివెందరలు అంటే ఇక్కడ మన భారతీయ సంస్కృతిలో భూతయజ్ఞం అనేటువంటిది చాలా ప్రధానంగా చెప్పారు. ఇప్పుడు అందరూ కూడా మంచినీళ్ళ కోసం వస్తారు. ఈ చలివెందరలు ఏర్పాటు చేసి మంచినీళ్లను ఎంత దానం చేస్తే అంత మంచిది. ఇప్పుడు జలయజ్ఞాలు, జలదానాలు గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ ఇది ఇవాళ చెప్పుకునేది కాదు. భారతీయ ధర్మంలో అనాదిగా మనకు ఒక సంప్రదాయబద్ధంగా చెప్పినటువంటి విధానం అండి ఇది. కాబట్టి ఉచితంగా మంచినీళ్లను దానం చేయటం చాలా విశేషం. అందువల్ల మంచినీళ్లను దానం చేసేటువంటి ఒక చలివెందరలను మీరు ఏర్పాటు చేసుకోవటం, అలాగే సాటి మానవులకు ప్రాణులందరికీ కూడా సంతృప్తిని కలిగించటం, ఇవన్నీ కూడా మనకు ఆర్ష గ్రంథాలన్నీ కూడా మనకు బోధిస్తూ వస్తున్నాయి. కనుక Ugadi నుంచి మనం చేయవలసినటువంటి కృత్యములు ఏవైతే ఉన్నాయో, కార్యములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భూతదయ కలిగి ఉండేటువంటి పనులనే చేయమని మన ఆర్ష గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి Ugadi రోజున ప్రతి ఒక్కరూ కూడా ప్రాతకాలంలో మంచి మార్పుకు మనకు సంకేతం ఇది. ఎప్పుడైతే సూర్యుడు ఉదయించక ముందు మనం నిద్ర లేచామో మన జీవితం చక్కగా ఉంటుంది. సూర్యోదయాత్ నిద్ర లేచామా, సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రలేస్తే గరుడ పురాణం చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రలేస్తే వాడు రౌరవాది నరకాల్లో పడతాడు, వాడు మహాపాపి అన్నారు. ఇలా చెప్పడం ఎందుకు అంటే వాడు పాపియా ఇది కాదు, వాడికి కనీసం ఆ భయంతోనైనా వాడు నిద్రలేస్తాడు అని చెప్పటం. కాబట్టి సూర్యోదయాత్ పూర్వం మనకు Ugadi రోజు నుంచి మనం మొదలు పెట్టాలి. బ్రాహ్మీ ముహూర్తంలో లేవటం, ఇష్టదేవతా స్మరణ చేసుకోవటం, అలాగే ప్రకృతికి హాని కలిగించను అనేటువంటి ఒక సంకల్పం చేసుకోవడం, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. నేను ప్రకృతిని వికృతిగా మార్చుకోను అనే సంకల్పం Ugadi నాడు మనం చేసుకోవాలి. అందుకే మనకు షడ్రుచుల సమ్మేళనం, ప్రకృతిలో దొరికేటువంటి వస్తువులన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఆ ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువుల యొక్క మేళనం చేసి వాటిని చక్కగా మన మనోభావాలు మారే విధంగా దాన్ని స్వీకరించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందువల్ల షడ్రుచుల సమ్మేళనమైనటువంటి Ugadi పచ్చడిని స్వీకరించిన తరువాతనే ఈ కృత్రిమమైనటువంటి మన జీవనాన్ని పాడు చేసేటువంటి కాఫీ టీలు తర్వాత తీసుకోవాలి. అంతేగాని Ugadi పచ్చడి తర్వాత ఇది కాదు, Ugadi పచ్చడి తీసుకున్న తర్వాతనే ఇది స్వీకరించటం. అలాగే తప్పకుండా గుడికి వెళ్ళటం, ఇక పంచాంగ పఠనము చెయ్యాలి, పంచాంగ శ్రవణము చెయ్యాలి. మీకు తోచినటువంటి ఎంతైనా దక్షిణ పేదవారికి మీ చేత దానం ఇవ్వటం అనేటువంటిది Ugadi రోజు మనం ఆచరించవలసినటువంటి మరొక్క విశేషం. ఎందుకంటే చైత్రే మాసే, ఈ చైత్రమాసంలో పాడ్యమి రోజున ప్రకృతిలో అంతా కూడా కొత్తగా, అంటే ప్రకృతిలో ఎంత చక్కటి మార్పు ఉంటుందో మీరు గమనించండి. వసంత ఋతువు మనకు ప్రారంభం అవుతుంది. కావున ఈ కొత్త సంవత్సరాన్ని జరుపుకునేటువంటి మన సంప్రదాయంలో ఖగోళ శాస్త్రం కూడా ఇక్కడ ఇమిడి ఉంది. ఖగోళపరంగా జరిగేటువంటి మార్పును, ఆ మార్పు వల్ల కలిగేటువంటి ప్రభావాన్ని ఇలా దర్శించినటువంటి ఋషులు ఈ ప్రపంచ విజ్ఞానంతో, సూక్ష్మ ప్రపంచ విజ్ఞానంతో ఈ పండుగలను మనకు ఏర్పాటు చేశారు. కాబట్టి సంవత్సరానికి ప్రారంభమైనటువంటి తొలి తొమ్మిది రోజులు మనకు ఇటు అమ్మవారి పరంగా వసంత నవరాత్రములు, ఇటు శ్రీరామ పరంగా అద్భుతమైనటువంటి నవరాత్రులు. కాబట్టి వైష్ణవి శక్తికి, ఆ శక్తికి పురుష రూపమే శ్రీరాముడు. కాబట్టి అటువంటి ఆ శ్రీరామ భద్రుడి యొక్క ఆరాధన చేసి ఈ తొమ్మిది రోజులు చక్కగా క్షేమాన్ని శుభాన్ని పొందుదురుగాక. తిథిరువారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగస్య ఫలం శృణువన్ గంగాస్నాన ఫలం లభేత్ అని చెప్పారు. కాబట్టి తప్పకుండా గంగా స్నానం చేసిన ఫలితం కలగాలి అంటే మీరంతా పంచాంగ పఠనము, పంచాంగ శ్రవణము చెయ్యాలి అని కోరుకుంటూ అందరికీ Ugadi ఆనందంగా చక్కగా కలగాలి అని, మంచి సత్ఫలితాలు మీకు కలగాలి అని కోరుకుంటూ స్వస్తి.
లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనా అస్తు, విశ్వస్య కళ్యాణమస్తు.